సింగ్ బాయ్ హాస్టల్ ఇతరు అడుగుతాను మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గా ఎవరని చెప్పి అప్పటి అన్నా నా మరదల పేరు చెప్పాలి చచ్చాడు నా కొడుకు మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గా ఎవర్రా జెని అన్న సెకండ్ సుజాత సుజాత కూడా అన్న థర్డ్ శ్రావణి రెడ్డి అన్న శ్రావణి లంగోని తీసుకుంటా బాగుంటుందన్న అరే సేమ్ చెప్తున్నాం రాబోన్త్ రాదా మనోరమాయ తెలుసు అది మరతల పేరు చెప్పేదాకా వదిలేదు ఫోర్టీన్త్వీ ఫోర్త్ అబ్బాయి అబ్బాయిలు చెప్పండి చెప్తాం ట్వంటీ ఫిఫ్త్ అరే లాస్ట్ లో అమూల్య అమూల్య చోళ్ళకి రావద్దు చంపేస్తా అనా ట్వంటీ ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నామే దగ్గరికి నేను ఎందుకు వస్తాను అసెంబుల్ బాయ్స్ ఇది రాగింగ్ కాదు పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కి హెడ్ దమ్ మైటి మెజిస్టిక్ సీనియర్ మీరుగా అది బే అరవాల్సింది ఏం చదువుకున్నారా నువ్వు పాలిటెక్నిక్ కోర్స్ అన్నా నువ్వే డిప్లొమా కోర్స్ అన్నా నువ్వు కోర్స్ చేసినా ఇంటర్ కోర్స్ ఆడు పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు నేంటా కోర్స్ చేసినా ఈ ట్యూబ్ ట్యూబ్లైట్ చెప్తా టూ సిక్స్టీ సెంటీమీటర్ ఎంత వన్ థర్టీ సెంటీమీటర్స్ తీసి ఏం ఫీల్ అవ్వాలన్నా పర్లేదు అయితే మొత్తం పెట్టుకో నేను లైట్స్ ఆఫ్ చేసి ఆన్ చేసే లోపల ఎవడైతే అండర్వేర్ మొత్తం ఎక్కించుకుంటాడో వాడు హాయిగా వాడు రూమ్ కి వెళ్ళిపోవచ్చు మన క్యాంపస్ లో రాగిందా ఛాన్సే లేదు సార్ జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐఎమ్ నథింగ్ బట్ ఆనెస్ట్ సార్ తెలుగు మాస్టర్ నువ్వు కోపంతోనే బయటర్ కోషేషన్ సార్ ఎవరు నడితే నేను ఒప్పుకున్నాను సార్ అబద్ధం మాత్రం చెప్పలేదు సార్ అది సార్ నా కాలేజ్ బాయ్స్ హాస్టల్ లా ర్యాగింగ్ జరుగుతుంది సార్ బడిది తే సిగరెట్ మిస్టర్ కూడా తాగుతాడు సార్ నేను మారుతున్నాను కదరా నా పుల్లి అన్న లైసెన్స్ సార్ ఇనా తే సిగ్గులేదురా సిగరెట్లు జూనియర్లు ర్యాగింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ వేయండి నువ్వేంటో టోనీ ఎనిమిది నెలల నుంచి ఇక్కడే చేయొచ్చు బయటికి ఉద్దేశం లేదా

మన లైబ్రరీలో నువ్వు ఎందుకు అలా రియాక్ట్ అయ్యావో నాకు అర్థమైంది నువ్వు ఒక ఇంట్రోవర్ట్ కదా నీకు ఆన్సర్ తెలిసిన నోట్స్లో రాసుకున్నావు కానీ నోటితో చెప్పలేదు అలాంటి నీతో ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేస్తే ఇబ్బంది పడ్డావు ఇట్స్ ఓకే నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు ఐ అండర్స్టాండ్ ఓకే ఏంటి నీకు ఎప్పుడు

వాటర్ వేయలేదేమో ఊరినా కొడక అది ఏసీరా నైటే పోసుంటారు రాత్రే పోసుంటారా అది ఏసీరా కూలర్ కాదు నా కొడకల్లారా వాళ్ళందరంతా భయపడుతుంటే నువ్వేంట్రా అని నుంచున్నావు అయితే ఏం చేస్తారన్నా కాళీ నూనె కాళ్ళ మీద పోస్తారు నేను నువ్వు ఎందుకు కోర్లు గోర్లు పట్టకారతోటి దిగుకుతారు గోర్లు బీకూడింది వెనక నుండి ఐస్ గడ్డలు నోక్కుతారు మొహం మీద యాసిడ్ పోస్తారు అంతేకా రే మేము రాయింగ్ చేస్తున్నాం రా థర్డ్ డిగ్రీ అనుకున్నాడు ఏందాడు యాసిడ్ ఏందిరా చాలా డార్క్ నా కొడుకన్నా యుడు ఎక్స్క్యూస్ మీ అందంగా ఉంటాడు కాకుండా ఎక్కే చేస్తుంటారు మా ఇంట్లో వంట చేస్తుంటది రా నీకైనా ప్రాబ్లం సారీ సరి సరే ఓ మై చిన్నారి పెళ్ళి కూతురు మోహ్ సారీ గర్స్ సారీ జస్ట్ లో పిస్తారా ఆ అమ్మాయి స్మైలు ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడగానే పలుగెత్తుడు వెళ్ళి పట్టుకొని అనిపించిందా అవన్న హోల్డర్ అవేవోన పుల్లారైన వలన స్మెల్ అరా స్మెల్ చూస్తావా కుక్క వారము అది కాదు రెడీ ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మెల్ ఆమె స్మెల్ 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 చెబుతున్నావు రోజు రోజుకి మరి లడ్డు కూడా నువ్వు అవును లడ్డు కూడా భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో మనం ఎవరిన చేసి కాలేజ్కి పోరేనా హలో లడ్డు దొడ్డుకి పోయినావా బిడ్డా దొడ్డుకు పోయినావా ముడ్డి కడుక్కున్నావా కడ్డ్రే వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావా ఏందా నువ్వు పెద్దోళ్ళు చెప్పిన మాట వినాల బిడ్డా అసలు అమ్మ ఈ కొబ్బరి ఉండేది అది కాదురా కడ్డ్రాయి వేసుకుంటే కట్ అయితే కదా కొబ్బరిని రాసుకుంటే కట్ కాదు ఏయ్ క్రేజీ మమనూ క్రేజీసర్స్ డాగ్స్ అండ్ ఆర్ స్టూడెంట్స్ ఆర్ నాట్ అలౌడ్ బోర్డ్ చదవకుండా నేను క్యాంటీన్ లో కడిగి పెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మార్పిడుడు గణ ఫిజికల్లీ కొడుతానా ఇక్కడిరా గణ కొడుతరా अरे మన లడ్డూరా కొర జేసీ కాలేజ్ నా కొడుకులు నన్ను ఒక్కట్టినట్టు కొట్టిరా మా అయ్యే కూడా ఎప్పుడు కొట్లేరాని అన్నట్లు పదా వాళ్ళు ఇస్తారు బా శ్రీకాంత్ <Five pressing ricochip67> ఏంది భగవాన్ బ మా వాళ్ళు చేసిన తప్పే రాకూడదు వచ్చారు ఇంకోసారి రిపీట్ అవుతుంది ఒకటి కొట్టేస్తున్నాం ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం నువ్వు ఏంట్రాదా ఎల్ల కాలం క్యాంటీన్ కాదు రే ఎల్ల కాలం నీది కాదు పదనరా అబ్బా తీరుంటున్నారా అన్న ముక్కు మా అమ్మమ్మకి ఏమమ్మ చూపిస్తారా పిరెలా పుచ్చిర్రా అది వదిలే వదిలేస్తాం అన్న ఆడొచ్చి మనల్ని కొడతారు మీరు ఆడికి సోడి చెప్తారు అంతే కదా వదిలేస్తాం అరేం మనం అలా క్యాంటీన్ లోపల పోదురా పెద్ద బోర్డు పెట్టి దొప్పించుకున్నారు కదా చదివినాం అర్థమైంది అదే దేనికి పదేళ్ళ క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు అప్పుడు నేను ఆర్ఐ ప్రెసిడెంట్ జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు ఒకరోజు ఒకటే ఎగ్ పఫ్ పఫ్ ఈ గొడవ అంతా చీప్ వెరీ చీప్ ఇంద్రా చీపు పెద్ద పెద్ద గొడవలు అన్న ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో అయినా అరవింద్ సమయంతో చూడలేదారా నువ్వు ఐదు రూపాయల ఫ్యాక్షన్ దాని గురించి గురుజీ యూట్యూబ్ ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చిండు పోయి చూడు అప్పుడు భగవాన్ గారు ఏమన్నా తెలుసారా ఏం చిల్లరగాలు ఉన్నారురా మీరు వాళ్ళనే వాళ్ళని కాదు కొట్లాడు గిట్లాడు బయట నువ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్ లో ఎంట్రీ క్రికెట్ ఆడదాం హ్యాపీనెస్ రాదు కదా కబడ్డీ ఒకళ్ళు వాళ్ళే పెద్ద చెప్ప చూడు కొని గోల్ అది ఒకడే ఆడతాడురా రా చిన్నపిల్లల గొడవలద్దు మెచ్చురు కాలు చిద్దాం చిట్టిలేద్దాం ఇంతకీ చిట్టిలో ఏమొచ్చిందన్నా బాస్కెట్బాల్ ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే భగవాన్ కంటిన్ వాళ్ళది అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినా అసలు ఒక్కసారి గెలుస్తే కదా రైట్ నువ్వు నోర్మి వాళ్ళంటే రిచ్ కిట్స్ రా స్పాన్సర్షిప్ చేసి మరి తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవల ఇప్పటి దాకా ఒక లెక్క ఇప్పటికే ఒక లెక్క మామా చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మామా అన్నా ఈ డీడీ గారు చెప్తున్నాడు ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం గెలుస్తున్నాం దింపుతున్నాం గట్టి ప్లేయర్లే ఉన్నాడు నాకెంతగా ఉన్నాయి అనిపిస్తుంది